సనాతన ధర్మంలో మహాశివరాత్రికి చాలా ప్రాముఖ్యత ఉంటుంది. శివుడు పార్వతీదేవిని వివాహమాడింది ఈ రోజేనని నమ్ముతారు. శివరాత్రి ఉపవాసం, పూజ, జాగారానికి విశిష్టత ఉంది. శివుని అనుగ్రహం కోసం మహాశివరాత్రి నాడు భక్తులు పూజలు చేస్తారు. శివపురాణం ప్రకారం భోలేనాథుని ఆశీర్వాదాలు పొందేందుకు, అన్ని పనుల్లో విజయం సాధించేందుకు మహాశివరాత్రి నాడు ప్రత్యేకించి కొన్ని రకాల పుష్పాలతో పూజ చేయడం మంచిది. శివునికి ఎంతో ప్రీతికరమైన ఈ పుష్పాలు సమర్పించడం వల్ల భోళాశంకరుని ఆశీర్వాదాలు మీకు లభిస్తాయి. మీ కోరికలు నెరవేరుతాయి. ఈ ఏడాది మహాశివరాత్రి మార్చి ఎనిమిదిన జరుపుకోనున్నాము. మల్లెపువ్వు. హిందూ మతంలో ప్రేమ, స్వచ్ఛతకు సూచనగా మల్లెపువ్వును భావిస్తారు. వాహనం కొనుగోలు చేయాలని ఆశపడేవారు శివునికి ఈ పుష్పాలు సమర్పించవచ్చు. ఎన్నో రోజులుగా చేయాలనుకుంటున్న పనులు ఆటంకాలతో ఆగిపోతున్నాయా? అయితే శివరాత్రి నాడు శివునికి మల్లెపువ్వులు సమర్పించండి. మీ కోరికలు నెరవేర్చుకోండి. అవిసె పువ్వు. దీన్ని అల్సీ పువ్వు అని కూడా పిలుస్తారు. మహాశివరాత్రి నాడు ఈ పువ్వును శివునికి సమర్పిస్తే ఆయన ఆశీస్సులను పొందవచ్చు. శివునికి అత్యంత ప్రియమైన భక్తుడిగా మిగులుతారు. విష్ణువు ఆశీర్వాదాలు కూడా పొందుతారు. శమీ పువ్వులు. శమీ చెట్టుకు హిందూ శాస్త్రంలో ప్రత్యేక స్థానం ఉంది. ఈ పుష్పాలు శివునికి చాలా ఇష్టం. మహాశివరాత్రి నాడు శంకరుడికి శమీ పుష్పాలు సమర్పిస్తే శివుని అనుగ్రహంతో పాటు శనిదేవుని దయ కూడా పొందుతారు. జుహీ పువ్వులు. ఆర్థిక సంక్షోభం, ఆహార సంబంధిత సమస్యలు ఎదుర్కొంటున్నట్లయితే మీరు మహాశివరాత్రి నాడు జుహీ పువ్వులు సమర్పించాలి. ఈ పూలతో పూజిస్తే డబ్బు కొరత ఉండదు. ఆ ఇంట సిరి సంపదలు తులతూగుతాయి. ఆర్థిక కష్టాలు తొలగిపోతాయి. శ్రేయస్సు పొందుతారు. మందారం. శివుడికి ఎరుపు, తెలుపు రంగు పువ్వులంటే చాలా ఇష్టం. అందుకే వీటిని సమర్పించడం వల్ల మోక్షం లభిస్తుంది. జీవితంలో ఎదురయ్యే సమస్యలన్నీ తొలగిపోతాయని నమ్ముతారు. సంతోషకరమైన జీవితాన్ని పొందుతారు. ఉమ్మెత్త పువ్వు. శివుడికి అత్యంత ప్రీతికరమైన పూలలో ఉమ్మెత్త పువ్వు ఒకటి. ఇది లేకుండా శివుణ్ణి ఆరాధిస్తే ఆ పూజ అసంపూర్తిగా నిలుస్తుంది. శివలింగంపై ఉమ్మెత్త పువ్వులు పెట్టడం వల్ల బాధల నుంచి విముక్తి కలుగుతుంది. వైవాహిక జీవితంలో ఎదురవుతున్న సమస్యలు తొలగిపోతాయి. మీ మనస్సులో ఏదైనా కోరికుంటే ఈ ఉమ్మెత్త పువ్వులు సమర్పించండి. వెంటనే ఆ కోరికను తీర్చుకోండి. గులాబీ పూలు. శివరాత్రి నాడు శివునికి గులాబీ పుష్పాలు సమర్పించాలి. దాంతో ఆరోగ్యం మెరుగుపడుతుంది. దాంపత్య జీవితం సంతోషంగా ఉంటుంది. తామర పువ్వు. శ్రేయస్సు, శాంతికి చిహ్నంగా భావించే తామర పువ్వులు కూడా శివుడికి సమర్పించవచ్చు. ఈ పువ్వులు పూజలో ఉపయోగించడం వల్ల శివుడి ఆశీర్వాదాలు, మోక్షం పొందుతారని విశ్వాసం.
తెల్ల జిల్లేడు. మహాశివరాత్రి రోజు తెల్ల జిల్లేడు పుష్పాలతో శివుణ్ణి ఆరాధిస్తే శారీరకంగానే కాకుండా మానసికంగానూ చేసిన పాపాలు తొలగిపోతాయని భక్తుల నమ్మకం. మరి ఈ పుష్పాలతో ఆ పరమేశ్వరుణ్ణి పూజించి మంచి ఫలితాలు అందుకుని సుఖ సంతోషాలతో జీవించండి.